హాయ్ ఫ్రెండ్స్, చూడండి బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుందో. కానీ ఇదే బ్యాక్గ్రౌండ్ వల్ల కొన్ని వందల మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఎందుకోసం అంటే ఈ నేషనల్ హైవేలో డ్రైవర్ అన్నలు చాలా స్పీడ్తో తమ యొక్క గమ్యస్థానాలు చేరుకోవాలనే ఉద్దేశంతో వెళ్తూ ఈ పొగమంచు కారణంగా ఎదుట వస్తున్న వెహికల్స్ కనబడకుండా వారు వచ్చే వేగానికి accident అయి కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది accident అవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం, ఈ పొగమంచు ఎక్కువగా ఉన్న సమయంలో లైట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆలస్యమైనా సరే నెమ్మదిగా వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఆలోచించాలి డ్రైవింగ్ చేసేవాళ్ళు. తర్వాత ఎదురుగా వచ్చేవాళ్ళు కూడా ఆలోచించాలన్నమాట. ఈ పొగమంచు అనేది చాలా డేంజరు, చాలా జాగ్రత్తగా ఉండండి.